హాయ్ అండి, మన పెరట్లో ఉంది బచ్చలాకు, శామాకు, కందిపప్పు వేసి పప్పు చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఒక 4-5 శామాకులు తెచ్చుకున్నాను, బచ్చలాకు అయితే తెచ్చాను. బచ్చలాకు కాడలతో పాటు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది ఆకులు మాత్రమే వండుతారు, కాడలు కూడా మంచిదేనండి. కందిపప్పు ఒక గ్లాసుడు కడిగేసి సైడ్ పెట్టుకున్నాను. ఒక 20 నిమిషాలు అయింది. ఆ పప్పు అంతా కూడా కుక్కర్లో వేసేసుకొని ఒక 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని బచ్చలాకు, చామాకు చక్కగా పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. చిన్నగా ఏం అవసరం లేదండి, మెత్తగా అయిపోతుంది. అది చాలా ఈజీగా ఉడికిపోతుంది, మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని నేను కాడలతో సహా చక్కగా కట్ చేసి అయితే వేసేసుకున్నాను. ఇదంతా కూడా మన పెరట్లో ఉందేనండి. ఈ వర్షాలకి నిన్నటి నుంచి చాలా ఎక్కువగా వర్షాలు పడిన వల్ల ఆకుకూరలు కానీ చెట్లు కానీ చాలా గ్రీన్గా చూడడానికి చాలా ఆనందంగా కనిపిస్తున్నాయి. ఎండలు వస్తే మళ్ళీ అవి అన్నీ కూడా డల్ అయిపోతాయి. మనం పోసే వాటర్ కంటే కూడా వాటికి వర్షపు నీళ్ళతోని చెట్లు చాలా మంచి గ్రోత్ అనేది ఉంటుంది. చూడడానికి కూడా చాలా లుక్ చాలా బాగుంటుందండి. నాకు నచ్చుద్ది, అందుకని ఎక్కువగా పెరట్లోకి వెళ్ళి రోజు ఒక్కసారైనా చూసి వస్తూ ఉంటాను. ఇలా కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పచ్చిమిర్చీలు కూడా వేసుకోవచ్చు. ఒక 3 టమాటాలు పెద్ద సైజు కట్ చేసి వేసుకున్నాను. మూత పెట్టి ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుంది. ఉడికిపోయింది. మూత ఓపెన్ చేసి స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదిపేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. బచ్చల కూర అయితే వారంలో 2-3 సార్లు అయితే వండుతూనే ఉంటానండి. ఒక్కొక్కసారి టమాటా వేసుకొని గ్రేవీలకు కూడా చేస్తూ ఉంటాను. పోపు గరిటెలో కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, అల్లం తురిమేసి వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు. మీరు ఇంగు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పోపు వేసుకొని చక్కగా కలిపేసి రైస్లో పోసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. మనం ఎంత పెద్దగా కట్ చేసినా చామాకు కానివ్వండి, బచ్చలాకు కానివ్వండి, చాలా ఈజీగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.